Audio Jungle. Audio Jungle.
ఎందుకంటే అన్ని వసతులు ఇక్కడే ఉన్నాయి. మా మా విద్యార్థుల భవిష్యత్తు కోసం మా తల్లిదండ్రులు చాలా దూరాల్లో విదేశాల్లో పనులు చేసుకుంటూ మమ్మల్ని చదివిస్తున్నారు. ఇక్కడ railway railway transport, public transport అన్ని వసతులు బాగున్నాయి. జిల్లాను చేయండి ప్లీజ్. ముఖ్యమైన ముఖ్యమంత్రి గారికి, చంద్ర- గౌరవనీయులైన చంద్రబాబు నాయుడు గారికి విన్నపం.
Thank you.
గౌరవ ముఖ్యమంత్రి గారికి సాదరంగా విన్నవిస్తున్నాం. ఇవాళ సార్, గత ఇరవై రోజులుగా జేఏసీ ఆధ్వర్యంలో రాజంపేట కోడూరులో ఉధృతంగా విద్యార్థి లోకం కానీ మామూలు జనసందోహం కానీ రోజు లక్షలాది మంది రోడ్డు మీదకి వచ్చి ఒకటే నిలదీస్తున్నారు. అన్నమయ్య పుట్టిన తాళ్లపాకని రాజంపేటని జిల్లా కేంద్రంగా ప్రకటించాలి. రాయచోటి వద్దని ప్రతి ఒక్కరూ భావిస్తున్నారు. కారణం సార్, రాయచోటి ఎటువంటి అభివృద్ధి లేదు, తాగునీళ్లు లేవు సార్. రాజంపేట ప్రాంతం నుంచే మా పాలరాజుపల్లి రాజంపేట మండలం నుంచి తాగునీరు ఇస్తున్నాం రాయచోటి. అటువంటి ప్రాంతానికి, డెవలప్ లేని ప్రాంతం, అందులో నెట్వర్క్ కూడా లేదు. అటువంటి ప్రాంతానికి డెవలప్డ్, ఆల్రెడీ రాజంపేట డెవలప్డ్, దీన్ని ట్యాగ్ చేస్తారు సార్ రాయచోటికి. చాలా అన్యాయం సార్. ఇంకోటి మీరు దృష్టిలో పెట్టుకోవాల్సింది, లక్షలాది మంది విద్యార్థి లోకం ప్రతిరోజు రోడ్డు మీదకి వస్తున్నారు. వాళ్ళు future generations of our state sir. మన మీరు పెద్ద దార్శనికుడు, పెద్ద ప్రపంచంలో కల్లా ఆ ఫ్యూచర్ ఇన్స్పిరేషన్ ఉండే నాయకుడు సార్ మీరు. హ్యాట్స్ ఆఫ్ మీ విజన్కి. గత పాలకులు చేసిన ఆ వ్యవస్థలన్నీ మీరు ఆ దారిలో పెడుతున్నారు. ఒక్క రాజంపేటను మాత్రం మీరు ఎందుకో మంచి మనసు చూపేయట్లేదు. ఇక్కడ లక్షలాది మంది స్టూడెంట్స్, ఫ్యూచర్ జనరేషన్స్, వాళ్ళ తల్లిదండ్రులు ఆవేదన ఉన్నాను సార్. ఖచ్చితంగా వాళ్ళు చేసిన తప్పును రెక్టిఫై చేయకపోతే వీళ్ళందరూ మన గవర్నమెంట్ కి దూరం అయ్యే ప్రమాదం ఉంది సార్. ఖచ్చితంగా దీన్ని రెక్టిఫై చేసి మీరు సరిదిద్ది జిల్లాని అన్నమయ్య జిల్లాగా ప్రకటించాలి సార్. రాయచోటి తీసేసి ఈ ఒక్క న్యాయం చేయండి sir. This is the genuine demand. దీన్ని తప్పక సాల్వ్ చేయండి sir. Thank you very much.
Rajampet జిల్లా కేంద్రం అనేది మీరు ఒక రాజకీయ కోణంలో దయచేసి చూడకండి. కేవలం పరిపాలన సౌలభ్యంతోనే రాజంపేట చూడండి సార్. రాజకీయ కోణంలో చూసి మాకు అన్యాయం చేయకండి. మీకు గెలుపోవటంలో మీరు చూడనివి కాదు. రైల్వే కోడూరు గెలిచారు, రాజంపేట ఓడిపోయి ఉండొచ్చు, కానీ జిల్లా కేంద్రం ఏర్పాటుకి ఒక గెలుపో ఓటమో మనకు ప్రయారిటీ కాకూడదు కదా సార్. కేవలం పరిపాలన సౌలభ్యం చూడండి. దయచేసి రాజంపేట జిల్లా కేంద్రం చేయండి సార్. దయచేసి మా ఒక విన్నపాన్ని గ్రహించి ఈ ప్రాంత అభివృద్ధికి మీరు దోహదం చేయాలని కోరుకుంటున్నాం సార్.
విభజన నుంచి కూడా జేఏసీ ఆధ్వర్యంలో దినదినం వినూత్న రీతిలో ఈ రాష్ట్ర ప్రభుత్వానికి తెలియజేయాలనేటువంటి ఉద్దేశంతో అన్ని వసతులు ఉన్నటువంటి రాజంపేటను జిల్లా కేంద్రం చేయాలని చెప్పి మేము వినూత్న రీతిలో విద్యార్థులు, లాయర్లు, కార్మికులు, కర్షకులు ప్రతి ఒక్కరు కూడా ప్రజా ఉద్యమంలో భాగస్వామ్యమై ఈ జేఏసీ ఇచ్చేటువంటి మూడు అక్షరాల పిలుపుకు ప్రజలందరూ కూడా స్వచ్ఛందంగా రాజంపేట నియోజకవర్గం అయితేనే, కోడూరు నియోజకవర్గం అయితేనే, అన్ని మండలాల ప్రజలు కూడా స్వచ్ఛందంగా ప్రజాగర్జనకైతేనేమి, అదేవిధంగా బంద్కు కూడా స్వచ్ఛందంగా ముందుకు రావడం జరిగింది. కాబట్టి ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని నేను ఒకటే అడుగుతున్నా, మీ యొక్క మొండి వైఖరిని వీడనాలి. రాజంపేట నియోజకవర్గ ప్రజల యొక్క ఆకాంక్షను, రాజంపేట పార్లమెంట్ అయినటువంటి రాజంపేట పార్లమెంటును ఈ దినం డివిజన్కే పరిమితం చేయాలనుకుంటున్నారని చెప్పి కూడా ఈ సందర్భంగా అడుగుతున్నాం. అయ్యా, ఎలాంటి వసతులు లేనటువంటి కడప జిల్లాలో మూడే మూడు ఆర్టీసీ బస్ స్టాండ్లు ఏర్పాటు చేయడం జరిగింది. ఒకటి రాజంపేట, రెండు జమ్మలమడుగు, తర్వాత మూడు కడప. ఈ మూడు ఉన్నటువంటిది ఈ దినం ఎలాంటి డిపో కూడా లేనటువంటి ఈ యొక్క రాయచోటిని జిల్లా కేంద్రం చేసి మమ్మల్ని ఏం చేయాలనుకుంటున్నారని చెప్పి కూడా ఈ సందర్భంగా అడుగుతున్నాం. జేఏసీ ఆధ్వర్యంలో ఈ విధంగా ఉధృతంగా దినదినం కార్యక్రమాలు ముందుకు తీసుకెళ్తామని చెప్పి కూడా జేఏసీ తెలియజేస్తుంది. జిల్లా కేంద్రం ప్రకటించేంత వరకు మా పోరాటం కొనసాగిస్తామని చెప్పి తెలియజేస్తుంది.